శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇది జగన్ గారు వచ్చేసి బట్టలు కూడా తీసి కొడతా అని చెప్పేసి ఒక కొద్ది రోజుల కిందట అన్నారు పోలీస్ అధికారులు. సో దాన్ని అది ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. సో అలా అనడం కరెక్టే అంటారా ఏంటి అసలు?
అంటే జగన్ గారికి మతి భ్రమించిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ మూడు వందల మంది పోలీసులు ఇచ్చారు వాళ్ళు, ఎస్ఐలను, డిఎస్పీలను, ఎస్పీలను కూడా ఇచ్చారు.
ఓకే
కాకపోతే వీళ్ళు ఏంటంటే ఎక్కువ జగన్ అంటే అభిమానం ఎక్కువ జనాలకు ఉందనే అనే విధంగా ఏం చేశారు వీళ్ళు, జన సమీకరణ చేశారు.
ఓకే
జన సమీకరణ అంత చేసుకోవడం ఎందుకు, అంతలా అవసరమా? నువ్వు వెళ్ళింది ఎక్కడికి? ఒక వ్యక్తి చనిపోతే పరామర్శించడానికి వెళ్ళావు. ఆ కుటుంబాన్ని మరి ఆదుకునే బాధ్యత నీది. ఏ ఒక్క రూపాయినా ప్రకటించావా?
ఓకే.
వెళ్ళావు, ఓకే. ఎవరికి ఏం సందేశం ఇచ్చావు? వెళ్ళి వెళ్ళిన తర్వాత నువ్వేం మాట్లాడాలా? ప్రభుత్వాన్ని నిందించండి, ఆ మర్డర్ చేసిన వాడిని నిందించండి, అంతే తప్ప పోలీసులదేం తప్పు? పోలీసులు తప్ప.
ఓకే.
పోలీసు లేకుండా నువ్వు బయటకు రాలేవు కదా. మరి అలాంటప్పుడు పోలీసులు తప్పు పడితే రేపు పొద్దున్న నీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఒక ఎస్ఐ గారు చెప్పాడు ఏమని, జగన్ మీరు ఇచ్చిన బట్టలు కాదు ఓడదీయడానికి, నా కష్టార్జితం, నేను చదువుకున్నాను, నేను నేను అన్నింటిలో పార్టిసిపేట్ చేసి సంపాదించుకున్న ఉద్యోగం ఇది, నిజాయితీతో పనిచేస్తున్నాం మేము, నీతిగా పనిచేస్తున్నాం మేము, నువ్వు ఏదో అంటిపత్త అంటికాయ అరటికాయ తొక్కు ఊడ్చినట్టు ఊడ్చేస్తంటే ఇది కరెక్ట్ కాదు, ఇది మాత్రం కరెక్ట్ కాదు అని అన్నప్పుడే జగన్ సగం పరువు పోగొట్టుకున్నాడు.
అవునవును. అవును. నేను సంపాదించుకున్నాను. అవును. అవును. తీసేస్తా అంటే కాదు. అవును.
ఒక ఏది మాజీ ముఖ్యమంత్రి, పోలీసు డిపార్ట్మెంట్ అంటే ఏంటండి? పోలీస్ డిపార్ట్మెంట్ అంటే సమాజాన్ని ఎల్లవేళలా కంటికి రెప్పలా కాపాడేటటువంటి డిపార్ట్మెంట్.
అవును. అవును.
ఆ డిపార్ట్మెంట్ లేకపోతే ఎవడు మనుగడనా ఉంటుందా?
అవును.
ఒక అలాంటి డిపార్ట్మెంటు నే నువ్వు బట్టలు ఊడదీసి ఎక్కడున్నా పట్టుకొస్తా, ఏం చేసినా పట్టుకొస్తా, ఏమని సందేశం ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి?
ఓకే.
ఇది ఎంతవరకు కరెక్టు? అంటే నువ్వు బట్టలు ఊడదీసేస్తే బట్టలు ఊడదీసేసుకుంటారు వాళ్ళు. రెండు రోజులు నీ ఇంటికాడ కాపలా లేకపోతే నువ్వేమైపోతావు ఒకసారి ఆలోచించు.
అవును.
నీ రాజకీయంగా మీరు మీరు చంద్రబాబు నాయుడు నువ్వు ఏమన్నా చేసుకోండి, తప్పులేదు. పోలీస్ ఆఫీసర్లను పట్టుకుని అంతంత మాట్లాడుతుంటే రేపు పొద్దున్న నువ్వు ఎవరికి విలువ ఇచ్చినట్టు? సమాజాన్ని కాపాడేటటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కే నువ్వు విలువకపోతే రేపొద్దున ఏ జనాలకి నువ్వేం విలువ ఇస్తావు?
ఓకే.
డిపార్ట్మెంట్ని అంత దిగజారితనంగా మాట్లాడితే రేపొద్దున వాళ్ళ తల ఎక్కడ ఎక్కడ పెట్టుకోవాలా? వాళ్ళు పనిచేయాలి కదా.
అవునవును.
ఇప్పుడు నువ్వు నీ ఒక్కడికేదో అన్యాయం అయిపోయినట్టు నువ్వు ఫీల్ అవుతున్నావు. జనాలందరికీ ఇరవై నాలుగు గంటలు twenty four hours police department పనిచేయాలి.
అవును.
ఆ పని చేసినట్టే సమాజం బాగుంటుంది.
అవును.
సమాజానికి ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ది.
అవును.
ఇంత చేస్తున్న డిపార్ట్మెంట్ని ఉచ్చనీచాలు లేకుండా నువ్వు మాట్లాడితే రేపు పొద్దున్న నువ్వు దిగజారు చేస్తే ఆ డిపార్ట్మెంట్ని అది చేతులెత్తే నీ పరిస్థితి ఏంటి?
ఇలాంటి మాటలు చాలా తప్పు. రాజకీయ నాయకుడైనా ఇంకొకడైనా ఇంకొకడైనా ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. వాస్తవంగా డిపార్ట్మెంట్కి ఒక వాల్యూ ఉంది, ఆ వాల్యూని దిగజార్చేసి మాట్లాడకూడదు.
అవును.
ఎవడో చిన్న చిన్నోడు మాట్లాడాడంటే వాడికి తెలియక మాట్లాడతాడు. మనకి వాస్తవంగా చెప్పాలంటే తండ్రి తర్వాత తండ్రి స్థానం పోలీస్ డిపార్ట్మెంట్ తెలుసా మీకు?
ఓకే.
ఎవడు ఏ తప్పు చేసినా దండించి వాడిని సక్రమ మార్గంలో పెట్టవలసిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ది. అలాంటి డిపార్ట్మెంట్ని గౌరవించకపోయినా పర్వాలేదు, నీచంగా దిగజార్చి మాట్లాడకూడదు.
ఓకే.
నిజంగా చెప్తున్నాను నేను.
ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్, అంటే జగన్ గారు అన్నది ఏంటంటే అందరినీ అన్న అని మెన్షన్ చేయాలి. అంటే ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే తప్పుడు తప్పుడు దారిలో వెళ్తున్నారో వాళ్ళు అన్నట్టుగా మాట్లాడారు కదా. సో దాన్ని
అసలు పోలీస్ అని పేరే ఎత్తకూడదు అక్కడ.
ఓకే.
ఎవడు తప్పు చేశాడో వాడికి తెలియదా, గుర్తుండదా? అప్పుడు నువ్వు వచ్చిన తర్వాత చేద్దు కానీ డిపార్ట్మెంట్ పరుగు పోతుంది కదా ఇక్కడ.
ఓకే.
ప్రతి చోట అదే మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. పోలీస్ డిపార్ట్మెంట్నే టార్గెట్ చేస్తున్నాడు. అంటే నువ్వు ఉన్నప్పుడు కూడా పోలీ ఇప్పుడు వాస్తవంగా పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఏ ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి కొంచెం
ఓకే.
మాట వినే అవకాశం ఉంటుంది.
అవును.
కానీ పూర్తిగా ఏమో అంత తేలిగ్గా అయినా రాజకీయ నాయకులు మాట్లాడే మాట వినేస్తారన్నో కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళకి కొంచెం మనస్తత్వాలు ఉంటాయి, వాళ్ళకి మానవత్వం ఉంటుంది, వాళ్ళు కూడా కరెక్ట్గానే పనిచేస్తారు.
ఓకే.
కరెక్ట్గా పని చేయకపోవడం ఏముండదు. తప్పు చేసినవాడు ఎప్పుడన్నా శిక్ష అనిపిస్తాడు.
ఓకే.
కానీ ఇంత పబ్లిక్ ఫిగర్ అయి ఉండి, ఒక మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి బట్టలు ఊడదీసిస్తా అన్నదాకా వెళ్ళి వాళ్ళ క్యారెక్టర్ని తక్కువ చేసి చూపిస్తే రేపు పొద్దున్న రౌడీలు గూండాలు ఏం చేస్తారు? డిపార్ట్మెంట్ అంటే చాలా చులకనగా చూస్తారు. అప్పుడు పోయేది ఎవరిది పరువు?
ఓకే.
మన రాష్ట్రాందే.
అవునవును.
వాళ్ళేమో మరి సరిగ్గా పని చేయకపోతే ఈ మాట్లాడే మంది ఒక ఎమ్మెల్యే కూడా మాట్లాడే, మాజీ మంత్రి కారుమూరి ఎవరు అతను, అతను కూడా మాట్లాడాడు.
ఓకే.
ఒక్క పోలీసు ఒక్కరోజు వాళ్ళ ఇంటికాడ కాపలా లేకుండా ఒక్కరోజు పడుకోమని ఇంటి దగ్గర చూద్దాం.
ఓకే.
ఇలాంటి మాటలు రాజకీయ నాయకులు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ మాట్లాడకూడదు. మీలో మీకుంటే గొడవలు ఉంటే మీరు మీరు విమర్శించుకోండి, డిపార్ట్మెంట్ని అనకూడదని నేను అంటాను.